Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సక్సెస్ సక్సెస్ అని వీళ్ళు నరుకుతాం, ఆ తర్వాత వెంబడిస్తాం అని వీళ్ళు తెలుగుదేశం, అటు తర్వాత వైకాపా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరగల కృష్ణయ్య. అన్ని సక్సెస్లే. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయ్యింది. ఏడాది పూర్తి చేసుకున్న అనంతరం మోదీ సపోర్ట్తో దూసుకు వెళ్తూ ఉన్నారు. మోదీ అమరావతికి మళ్లీ శంకుస్థాపన చేసి వెళ్ళారు. బ్రహ్మాండమైన కార్యక్రమం మోడీ చేపట్టాడు. అత్యధిక సంఖ్యలో అమరావతికి రాజధాని ప్రారంభోత్సవానికి జనాలు బాగా పాల్గొన్నారు. రైతులు, అమరావతి రైతులు ఆనందపడ్డారు. కొన్ని కోట్ల నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. రాజధాని అభివృద్ధి పనులు వేగవంతం అయ్యాయి. ఇది రాజధాని పునః ప్రారంభం సక్సెస్. ఆ తర్వాత ఇంకొక పరిస్థితి ఏమిటి అంటే, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు అయితేనేమి, ఆ తర్వాత ఇతర రకాలైన ప్రాజెక్టులు అయితేనేమి పనులు జరుగుతూ ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. ఇది కూడా సక్సెస్ అనుకోండి. నిన్న జరిగిన ఏర్పాటు కార్యక్రమం, ఏ కార్యక్రమం? యోగా, అంతర్జాతీయ యోగా దినోత్సవం వైజాగ్ నందు చేపట్టారు. మొత్తం 175 దేశాలకు ప్రాకే విధంగా ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అది కూడా వైజాగ్లో, అదే విశాఖపట్నంలో చేపట్టడం ఇది ఆంధ్రప్రదేశ్కే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు, అటు తర్వాత పవన్ కళ్యాణ్, అటు తర్వాత నారా లోకేష్ ను కొనియాడారు ప్రధానమంత్రి. ఇది రెండవ సక్సెస్. అటు తర్వాత ఇక తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విషయానికి వస్తే, ఈ ఆంధ్రప్రదేశ్ తరపున నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఈ కడప జిల్లాలో మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కడప జిల్లాలో మహానాడు కార్యక్రమం సక్సెస్ సక్సెస్ డబుల్ సక్సెస్ అయ్యింది. అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లా, కడప జిల్లా. ఆ జిల్లాలో విపరీతమైన తెలుగు తమ్ముళ్ళు హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు మహానాడు కార్యక్రమాన్ని. ఆ తర్వాత తల్లికి వందనం, ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకు 13,000. ఆ తర్వాత రైతు భరోసా, ఆ తర్వాత ఆగస్టులో బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ విధంగా చూసుకు వెళ్తూ ఉంది. సక్సెస్ మీద సక్సెస్, జనాలు వస్తూ ఉన్నారు. నిన్న యోగా కార్యక్రమంలో దాదాపు 3 లక్షల పైగా హాజరు అయ్యారు అని రికార్డెడ్ గా మామూలుగా 5 లక్షలు అంటూ ఉన్నారు. ఎవరి అంచనాలు వాళ్ళవి. మొత్తానికైతే ఆ యోగా కార్యక్రమం కూడా సక్సెస్. ఈ సక్సెస్ అనే కార్యక్రమంలో తెలుగుదేశం అదే కూటమి ప్రభుత్వం వెళ్తూ ఉండగా ప్రధాని మోడీ కూడా అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అటు తర్వాత నారా లోకేష్ కొనియాడుతూ ఉన్నారు. ప్రతి సభలు సమావేశాలలో శబాష్ అంటున్నారు నారా లోకేష్ ను. ఈ విధమైన పరిస్థితి భారత ప్రధానమంత్రి దృష్టి ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. అటు తర్వాత వైకాపా ప్రతిపక్ష హోదా లేని వైకాపా విషయానికి వస్తే వీళ్ళ కార్యక్రమాలు, వీళ్ళ దుశ్చర్యలు అర్థం కాని పరిస్థితి. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారా, ప్రజలు మనం ఈ విధంగా వెళ్తే ప్రజలు మనల్ని అసహించుకుంటారా లేదా అనే కోణంలో ఎవరే కానీ వైకాపా కార్యకర్తలు నాయకులు ఆలోచనలో లేదు అనేది సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. వీళ్ళ కార్యక్రమాలు అన్ని రాద్ధాంత కార్యక్రమాలే. వీళ్ళు చేపట్టిన కార్యక్రమాలు అన్ని కూడా నరుకుతాం, అటు తర్వాత వెంటబడతాం, కొడతాం అనే సిద్ధాంతం వైపు వెళ్తూ ఉన్నారు. ఫ్లెక్సీలు పట్టుకుని నరుకుతాం, తల నరుకుతాం అనే విధంగా ముందుకు నడుస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులను భయపరిచి వాళ్ళ చేతుల్లో ఉంచుకోవాలనే కార్యక్రమాల వైపే జగన్మోహన్ రెడ్డి దృష్టి సారిస్తున్నాడే కానీ ఈ పద్ధతి సమంజసమా కాదా అనేది లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో నరుకుతాం చంపుతాం అనేది తప్పు లేదు అంట, అది పుష్ప సినిమా డైలాగు అంట అని సమర్థించుకునే పనిలో పడ్డాడు. ఈ సమర్థన కూడా అసమర్థత ఇది అని ప్రజలు అనుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంది. ఎటు తిరిగి తెలుగుదేశం కార్యకర్తలను రెచ్చగొట్టాలి, తెలుగుదేశం నాయకులను రెచ్చగొట్టాలి అనే కోణంలో రఫా రఫా అనే కోణంలో ఈయన ఉంటే ఎవరు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు మాకు అభివృద్ధి పనులు కావాలి, మాకు అభివృద్ధి పనులు జరగాలి అని వీళ్ళ కోణం కూటమి ప్రభుత్వ కోణం ఉంది. అక్కడ కూటమి ప్రభుత్వానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇక్కడ కూడా వైకాపా పార్టీకి వెనకాల ఉండి నడిపిస్తున్నది నరేంద్ర మోదీ అని, దత్తపుత్రుడు అని, నరేంద్ర మోదీకి జగన్ దత్తపుత్రుడు అని సొంత చెల్లె షర్మిలనే ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకవైపు కూటమి ప్రభుత్వం శబాష్ శబాష్ అంటూ మరొక వైపు ఏమి చూడనట్టు జగన్ విషయంలో గమ్మున ఉన్నారా అంటే రెండు గోడకు కత్తులు కట్టి నిలిచారా? ఆంధ్రప్రదేశ్ లో ఎవరికి విజయం ఎవరికి అపజయం అనే కోణంలో కొనసాగుతూ ఉన్నాడా? ఏంటి ఈ పరిస్థితి? నరేంద్ర మోదీ ఏమో ఇక్కడ అరాచకాలు ఆంధ్రప్రదేశ్ లో సృష్టించుకుంటూ ఉన్నప్పటికీ, జైలుకు వెళ్తూ ఉన్నప్పటికీ, నరుకుతాం చంపుతాం అన్నప్పటికీ దీని మీద దృష్టి లేదు. కార్యకర్తలు నలిగిపోతూ ఉన్నారు ఇరువైపులా. వైకాపా కార్యకర్తలు ఏమో వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జైలుకు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారు. నాయకులు ఏమో విలాసవంతమైన భవనాల్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. కార్యకర్తలు అరెస్టులు అవుతూ ఉన్నారు. ఆ అరెస్టు పర్వంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్నది ఎవరు అంటే చోటా నాయకులే. ఆ చోటా నాయకులు కేసు బనాయించుకుంటూ ఉన్నారు, జైల్లో పెట్టుకుంటూ ఉన్నారు, జైలుకు వెళ్తూ ఉన్నారు. కొందరు నాకు ఫ్యాన్ కావాలంటారు, కొందరు నాకు పరుపు కావాలంటారు, కొందరు నాకు కుర్చీలు కావాలంటారు, కొందరు నాకు ఏర్పాటు చేయాలని ఈ కోణంలో ఉన్నారు. కొంతమంది నాయకులు జైళ్ళ పరిస్థితి, వైకాపా నేతల పరిస్థితి ఈ విధమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయినా వైకాపా నేతలు కార్యకర్తలు మారలేరు. తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను అణగదొక్కాలనే ప్రయత్నమే తప్ప, నరుకుతాం చంపుతాం రఫ రఫ అనే తప్ప వాళ్ళు ఏ ఆలోచనలో లేనట్టు ఉంది. మొత్తం మీద ఇవన్నీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తెలియవా? ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. నారా చంద్రబాబు నాయుడు కూడా ఎందుకు వెనకంజ వేస్తున్నాడు? ఏంటి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన అని తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు వాళ్ళు కూడా సమావేశంలో పడ్డారు. ఏది ఏమైనప్పటికీ రాబోయే పరిస్థితుల్లో ఇదే రాజకీయం జరిగితే ఎన్నికలు ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది. ఇదే రాజకీయం జరిగితే నాయకులు ఏమో సుఖపడతారు, కార్యకర్తలేమో చోటా నాయకులేమో జైళ్ళ పాలు అవుతారు అనేది సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఈ విధంగా ఉంది. ఒకరేమో సక్సెస్ సక్సెస్ అంటూ ముందుకు వెళ్తున్నారు, ఇంకొకరేమో చంపుతాం నరుకుతామని ఇంకొకరు ముందుకు వెళ్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం అన్నదే నా చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య.